మైపాడు వేమిరెడ్డి దంపతుల రాకతో పులకించిపోయింది. అడుగడుగునా పసుపు తోరణాలతో మైపాడు గ్రామం ముస్తాబు కాగా నెల్లూరు పార్లమెంట్ ఎన్డీఏ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తమ ఎన్నికల ప్రచారాన్ని ఘనంగా నిర్వహించారు. కనుచూపు మేరలో ఎటు చూసినా పసుపు జెండాలు చేతబూరిన జనసందోహమే కనిపించగా చిన్న పెద్ద అన్న తేడా లేకుండా ప్రచారంలో తాము ఓ భాగమంటూ పాదం కలిపారు. ఓవైపు మంగళ వాయిద్యాల సవ్వడి, మరోవైపు చిన్నారుల కోలాటాలు, ఎటు చూసినా సందడి వాతావరణం మధ్య వేమిరెడ్డి దంపతులు తాము గెలిస్తే ఎలాంటి సేవలు అందిస్తారో సగర్వంగా ప్రజలకు వివరించారు. అబ్బురపరిచే ఏర్పాట్లు ఒకవైపు, వీపీఆర్ జిందాబాద్ అన్న జయజయధ్వానాలు మరోవైపు వస్తుండగా పల్లె జనసందడి మధ్య దువ్వూరు కళ్యాణ్ రెడ్డి నేతృత్వంలో నిర్వహించిన కార్యక్రమం నభూతో నభవిష్యత్ అన్నట్టుగా సాగింది. మైపాడుకు 6-7 కిలోమీటర్ల ముందు నుంచే వేమిరెడ్డి దంపతులకు అఖండ స్వాగతం పలికారు మైపాడు వాసులు. తమ ఆత్మీయ అభిమానాలు చాటుతూ పూలవర్షం కురిపిస్తుండగా అభివాదాలు చేసుకుంటూ ప్రచార రథంపై ముందుకు సాగారు వేమిరెడ్డి దంపతులు. మైపాడు సెంటర్లో ప్రచార రథంపై నుంచి వేమిరెడ్డి దంపతులు ప్రసంగించారు.
ముఖ్యంగా మత్స్యకారుల అభివృద్ధి చేపట్టాలని, మత్స్యకార గ్రామాల అభివృద్ధి చేపట్టాలని కోరారు. నేను గెలిచాక ఎక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నాయో గుర్తించి తప్పకుండా కృషి చేస్తానని మీకందరికీ మాటిస్తున్నాను. ఎందుకంటే ఈ తీర కోవూరు నియోజకవర్గంలో ఉన్న ఈ తీర ప్రాంతాల గ్రామాలు మొత్తం నేను నా క్యాంపెయినింగ్ లో సందర్శించాను. వాళ్ళంత అమాయకులు, వాళ్ళంత ధైర్యవంతులు, వాళ్ళంత వాళ్ళు చూపించే అభిమానము మనం మరవలేనిది. కాబట్టి ఈ మత్స్యకార కుటుంబాలను, గ్రామాలకు నేను అండగా ఉండి వాళ్ళందరినీ కాపాడుకుంటానని మీకందరికీ మాటిస్తున్నాను. అలాగే తీర ప్రాంత ఆక్వా రైతాంగం అనేక సమస్యలు ఎదుర్కొంటున్నాయి. ఎన్నికల ప్రచారంలో నేను వెళ్ళినప్పుడు ప్రతి చోట సమస్యలతో నాకు చెప్పారు. మైపాడు పంచాయతీలో కూడా ఆక్వాకల్చర్ రైతులు అధికంగా ఉన్నారు. వారికి రాబోయే రోజుల్లో ఇది వరకు తెలుగుదేశం ప్రభుత్వంలో ఎటువంటి సబ్సిడీలు ఉన్నాయో ఆక్వా రైతులకి అవన్నీ కూడా మనం తెచ్చుకుంటామని చెప్పి మీకందరికీ మాటిస్తున్నాను. 217 రద్దు చేపించే విధంగా మాట్లాడతామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. సబ్సిడీ మీకు డబ్బులు కూడా అందేటట్టు చేస్తామని మాటిస్తున్నాను. నా తమ్ముడు కళ్యాణ్ రెడ్డి అడిగింది ప్రజా సమస్యలు కనుక వీటిని మనం ఏ రోజు కూడా కళ్యాణ్ రెడ్డి మీకోసం పాటుపడేవాడే, మీకోసం సమస్యలు చెప్పి అవి చేయించుకునేవాడే అని మీకు అందరికీ తెలుసు. ఆయన అడిగిన ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక తప్పకుండా దానికి నేను సహకరిస్తానని, ఆ సమస్యల్ని తీరుస్తానని మీకు అందరికీ మాట ఇస్తున్నాను.
అదేవిధంగా మీకందరికీ ముందే చెప్పాను నేను, ఇచ్చిన మాట తప్పకుండా నిలబెట్టుకునే సేవకురాలిని కానీ రాజకీయ నాయకురాలిని కాదు, మీ మీద పెత్తనం చేసే రాజకీయ నాయకురాలిని కాదు నేను, మీకు సేవ చేయడానికి వచ్చిన సేవకురాలిని. అదేవిధంగా మీకు ఇంకోసారి చెప్తున్నాను, దయచేసి ఇంకొకసారి మీరు బాగా ఆలోచించుకొని మీ ఓటు వేసేటప్పుడు తప్పకుండా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి మమ్మల్ని ఇద్దరినీ గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.